యూట్యూబ్ ప్రేక్షకులందరూ కూడా నమస్కారం అండి. నేను పాలపర్తి గురునాథ శర్మ, జ్యోతిషం వాస్తు సిద్ధాంతిని. మీకంతా కూడా గోచారరీత్యా గ్రహాల యొక్క స్థితిగతి కలియిక అంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది. ప్రధానంగా చూసుకుంటే ఈ రోజున మనం చెప్పబోయే విషయం ఏంటిదంటే, ప్రధానంగా భూమి లాభాలు కలగాలన్నా, భూ సంబంధమైన వ్యాపారాలు అంతా కూడా అభివృద్ధి కలగాలన్నా, ప్రధానంగా మీకు ఏదైనా స్థలం కానీ మరియు గృహం కానీ అంటే ఫ్లాట్ కానీ మీకంతా కూడా అమ్మకం చేయాలన్నా ఎటువంటి పరిష్కారాలు ఆచరించాలి. శీఘ్రంగా మీకున్న ప్రాపర్టీ ఏమైనా సేల్ చేయాలన్నా కానీ అదంతా కూడా మొండి ప్రాపర్టీ లాగా ఉంది, ఎంత ప్రయత్నం చేస్తున్నా కానీ ప్రాపర్టీ సేల్ కావట్లేదు అని చెప్పేసి అనుకున్నా కానీ, భూ సంబంధమైన తగాదాలు కానీ ఉన్నా కానీ ఎటువంటి పరిష్కారాలు ఆచరించాలి. భూ సంబంధమైన వ్యాపారాలు లాభాలు గడించడానికి మీరంతా కూడా ఎటువంటి పరిష్కారాలు ఆచరించాలి. గోచారరీత్యా ఎటువంటి లాభాలు కలుగుతాయి. ప్రధానంగా చూసుకుంటే గ్రహాల యొక్క స్థితిగతి అంతా కూడా ఈ రకంగా మీకు అనుకూలిస్తుంది. మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఈ రకంగా అనుకూలిస్తున్నాయని తెలుసుకోవడం జరుగుతుంది. ప్రధానంగా మీరంతా కూడా చేసుకోవాల్సింది ఏంటంటే ఈ యొక్క సుబ్రహ్మణ్య స్వామి వారి ఆరాధన విశేషంగా చేసుకోవాలి. వారాహిదేవి ఆరాధన విశేషంగా చేసుకోవాలి. ప్రధానంగా చూసుకుంటే లక్ష్మీ కుబేర శాంతి హోమాది కార్యక్రమాలు చేసుకోవడం వల్ల ఆర్థికంగా అష్టైశ్వర్య ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది. విపరీత ధనయోగం, ధనలాభం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. విశేషంగా ఇప్పుడు వచ్చే దీపావళి తర్వాత విశేషంగా మహాలక్ష్మి అనుగ్రహం వల్ల స్థిరాస్తి లభించడానికి కానీ, భూ సంబంధమైన లాభాలు అంతా కూడా సిద్ధించడానికి, గృహయోగం సిద్ధించడానికి, సొంతిల్లు లభించడానికి, విశేషంగా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి అఖండ రాజయోగం సిద్ధించడానికి ఎటువంటి గ్రహాలంతా కూడా అనుకూలంగా ఉన్నాయో తెలుసుకోవడం జరుగుతుంది. పరిష్కారం కూడా చెప్తాము. మీరంతా కూడా ప్రతినిత్యం కూడా మీరు చెప్పే పరిష్కారం అంతా కూడా ఆచరించండి. తద్వారా మీకంతా కూడా రాజయోగం సిద్ధిస్తుంది. మేషాది ద్వాదశ రాశుల వాళ్ళు రాజయోగం సిద్ధించడానికి, ధనయోగం సిద్ధించడానికి, వస్తు లాభాలు ప్రధానంగా ఈ యొక్క స్థిరాస్తి లాభం అంతా కూడా సిద్ధించడానికి ఇటువంటి పరిష్కారాలు చేసుకోవాలి. దాని మార్గం అంతా కూడా చెప్పడం జరుగుతుంది. రత్నశాస్త్ర ప్రకారంగా లగ్నవశాత్తు కూడా చెప్పడం జరుగుతుంది. విశ్లేషాత్మకంగా మీ జాతకమే ప్రధానంగా జాతకంగా ఉంటుంది. గోచార చక్రం అంతా కూడా ఏంటంటే ప్రస్తుత కాలంలో గ్రహాల యొక్క స్థితిగతి అంతా కూడా ఖగోళ శాస్త్రంలో ఏ రకంగా మారుతున్నాయి, ఒక రాశి నుంచి ఇంకో రాశికి మారడం వల్ల గ్రహ యొక్క ప్రభావం మీ జాతకం మీద ఏ రకంగా చూపిస్తుంది అంతవరకు మాత్రమే ఉంటుంది. జన్మ జాతకమే శాశ్వత జాతకంగా ఉంటుంది. ఎప్పుడైనా కానీ జన్మ జాతకాన్ని మరియు గోచార చక్రాన్ని రెండు కంపారిజన్ చేసుకొని అన్వయం చేసుకొని చూసుకోవాలి. తద్వారా ఏ గ్రహాలంతా కూడా యోగకరంగా ఉంటాయి మీకు అంతా కూడా తెలుస్తుంది. అఖండ లాభాలు సిద్ధించడానికి, అష్టైశ్వర ప్రాప్తి కలగడానికి, మహాలక్ష్మీదేవి అనుగ్రహం వల్ల లక్ష్మీ కుబేర యోగం సిద్ధించడానికి, గజకేసరి యోగం సిద్ధించడానికి అంతా కూడా ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి గోచారరీత్యా గ్రహ యొక్క స్థితిగతి కలియిక వాటి ప్రభావం అంతా కూడా ఈ రకంగా చూపిస్తుంది.
మరియు ప్రధానంగా చూసుకుంటే గోచార చక్రంలో అంతా కూడా శనీశ్వరుడు మీనరాశిలో సంచారం చేయడం, కన్యారాశిలో అంతా కూడా శుక్ర భగవానుడు సంచారం చేస్తున్నారు. గోచార రీత్యా ప్రధానంగా తులారాశిలో అంతా కూడా రవి సంక్రమణం జరిగిన తర్వాత ఈ యొక్క తులారాశిలో సూర్య భగవానుడు, బుధుడు, అంగారకుడు సంచారం, కేతు అంతా కూడా సింహరాశిలో సంచారం జరుగుతుంది. ఈ యొక్క బృహస్పతి అంతా కూడా అతిచారంలో మార్పు అంతా కూడా అక్టోబర్ 18, 19 తారీఖులో అతిచారంలో మార్పు అంతా కూడా 48 రోజుల దాకా, 48 రోజుల దాకా కర్కాటక రాశిలో ఉచ్చస్థానంలో సంచారం చేయడం, అధికంగా బలంగా ఉండడం మీకంతా కూడా రాజయోగానికి కారణమవుతుంది. బృహస్పతి మార్పు మరియు బృహస్పతి యొక్క స్వరూప దృష్టి అంతా కూడా పంచమ స్థానము, సప్తమ స్థానము, నవమ స్థానం మీద పడతా ఉంది. ఈ యొక్క ఈ రాశి వాళ్ళకంతా కూడా రాజయోగ కారణమవుతుంది. శనీశ్వరుడు అంతా కూడా ధనుసు రాశిని చూడడం, త్రిపాద దృష్టితోటి మూడో రాశిని కూడా చూడడం జరుగుతుంది. ఈ యొక్క వృషభ రాశిని అంతా కూడా దృష్టి అనేది పడుతూ ఉంది. తద్వారా ఎటువంటి ప్రభావం అంతా కూడా ఉంటుంది. ఈ యొక్క మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి గృహయోగం సిద్ధించాలి అన్నా, భూలాభాలు సిద్ధించడాలన్నా, భూమిని అమ్మకం చేయాలన్నా, గృహాన్ని అంటే మంచి అపార్ట్మెంట్ కానీ, మరి ఫ్లాట్ కానీ, మరియు ఇండివిజువల్ హౌస్ అయినా కానీ దాన్ని అంతా కూడా సేల్ చేయాలన్నా కానీ, మీకంతా కూడా అమ్మకాలు చేయాలి, భూ సంబంధమైన వ్యాపారాలు అమ్మకాలు చేయాలన్నా ఎటువంటి గ్రహాలంతా కూడా యోగకరంగా ఉండాలి. ప్రధానంగా బుధుడు, శుక్రుడు మరియు అంగారకుడు, చంద్ర భగవానుడు యోగకరంగా ఉండాలి. భూ సంబంధమైన లాభాలు గణించడానికి ప్రధానంగా లగ్న చక్రవశాత్తు లగ్నం తెలిసి ఉంటే కనుక లగ్నాన్ని చూసుకోండి, లేదు రాశిని మీరు లగ్నంగా భావించి చూసుకుంటే కనుక పేరు బలంగా ప్రకారంగా రాశిని చూసుకుంటామంటే రాశిని చూసుకునేసి రాశి ప్రకారంగా మీరంతా కూడా చూసుకొని ఈ గ్రహాలు బలంగా ఉన్నాయి లేదా జాతకాన్ని చూపించుకున్న తర్వాత విశ్లేషణ చేసుకోవాల్సి ఉంటుంది. ప్రధానంగా లగ్న చక్రవశాత్తు కానీ, రాశి లగ్నవశాత్తు కానీ, రాశి నుంచనే కానీ ఈ యొక్క పంచమ స్థానం ప్రధానంగా చూసుకోవాలి. మరియు చతుర్థ స్థానం భూమి సంబంధమైన వ్యాపారాల గురించి, భూమి లాభాల గురించి చెప్తూ ఉంటుంది, స్థిరాస్తి గురించి చెప్తుంది. ప్రధానంగా చతుర్థ స్థానము, పంచమ స్థానము, ద్వితీయ స్థానము, అష్టమ స్థానము, నవమ స్థానము, దశమ స్థానము అంతా కూడా చూసుకోవాల్సి ఉంటుంది. ఈ స్థానాల్లో కనుక ఈ గ్రహాలు ప్రధానంగా అంగారకుడు యొక్కంగా ఉండాలి. భూ సంబంధమైన భూమి మిత్రులు కావాలన్నా అంగారక గ్రహం అంతా కూడా యొక్కరంగా ఉండాలి. కుజ భగవానుడు యొక్కరంగా ఉంటే భూమి లాభాలు సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా అంగారకుడు ఉచ్చస్థానంలో మకర రాశిలో సంచారం చేస్తే కనుక అఖండమైన భూ సంబంధమైన వ్యాపారాలు అంతా కూడా అఖండ లాభాలు సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా ఇక్కడ బృహస్పతి కూడా యోగకరంగా ఉండాలి, శుక్రుడు కూడా యోగకరంగా ఉండాలి. బృహస్పతి కూడా రాజయోగ కారకుడు, శుక్రుడు అంతా కూడా భోగభాగ్యానికి అధిపతి, మంచి రిచ్ లైఫ్ లీడ్ చేయడానికి ఇస్తూ ఉంటారు అనమాట. అఖండమైన రాజయోగాన్ని ఇచ్చే గ్రహంగా మారడం జరుగుతుంది. ఇక్కడ శుక్రుడు భగవానుడు నీచ స్థానంలో సంచారం చేస్తున్నారు కావున ఎప్పుడైతే కనుక శుక్ర భగవానుడు కొంచెం స్వరాశిలో తులారాశిలో ప్రవేశం చేస్తారో మీకంతా కూడా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకు కూడా అఖండ లాభాలు సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. అష్టేశ్వర ప్రాప్తి కలుగుతుంది. అంగారకుడు కూడా ప్రధానంగా స్వరాశికి ఇక్కడ వృశ్చిక రాశికి మారడం వల్ల 45 రోజుల తర్వాత మీకు అంతా కూడా జోకరంగా ఉంటుంది. ప్రధానంగా ఎటువంటి పరిహారాలు ఆచరించాలి, భూమిని అమ్మాలన్నా కొనాలన్నా ఎటువంటి పరిష్కారం ఆచరించుకోవాలి, పరిష్కారం అంతా కూడా చెప్పడం జరుగుతుంది. భూ సంబంధమైన తగాదాలు కానీ, కోర్టు కేసులు కానీ, ల్యాండ్ డిస్ప్యూట్స్ కానీ, ప్రాపర్టీ ఇష్యూస్ కానీ ఏమైనా ఉన్నా కానీ సంప్రదించండి. మీకు జాతకం చూసి విశ్లేషణ చేసుకుని పరిష్కారం అంతా కూడా మీకు యజ్ఞ హోమాది కార్యక్రమాల వల్ల చేయడం జరుగుతుంది. ప్రధానంగా రత్నశాస్త్ర ప్రకారంగా కూడా చెప్పడం జరుగుతుంది. యంత్రము, మంత్రము, తంత్రంతో మీకంతా కూడా పరిష్కారం చేయడం జరుగుతుంది. ప్రధానంగా రాజశ్యామల యజ్ఞాధికతలు చేసుకోవడం మరియు లక్ష్మీ కుబేర శాంతి హోమాది కార్యక్రమాలు, భూవరాహస్వామి మూలమంత్ర సహితంగా భూసూక్త హోమం అంతా కూడా ఆచరించడం వల్ల భూలాభాలు, భూమి తగాదాలంతా కూడా ఈ యొక్క కష్టాల నుంచి బయటపడడానికి, ఈతి బాధల నుంచి బయటపడడానికి ఆస్కారం ఉంటుంది. ధనస్సు రాశి జాతకులకి భూ సంబంధమైన సమస్యల నుంచి బయటపడడానికి ప్రధానంగా చూసుకుంటే ప్రాపర్టీ సేల్ అవ్వాలి, స్థిర ఆస్తి మంచి అమ్ముడు పోవాలి, తొందరగా అమ్ముడు పోవాలి అనుకుంటే కనుక చిన్న పరిష్కారం చెప్తాము. ఆ పరిష్కారం ఆచరిస్తే కనుక శీఘ్రంగా మీకు ప్రాపర్టీ సేల్ అవుతుంది. సకాలంలో ఆ యొక్క స్థిరాస్తి కానీ గృహం కానీ అమ్ముడు పోవడానికి ఆస్కారం ఉంటుంది. అనుకున్న దానికన్నా రెట్టింపు ధనం రావడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా ఇండివిజువల్ హౌస్ అయినా కానీ, ప్రాపర్టీ కానీ, ల్యాండ్ కానీ ఏదైనా కానీ మీరు చూసుకునేది ఆదివారం పూట, సోమవారం పూట, మంగళవారం పూట కానీ, గురువారం పూట కానీ, శుక్రవారం పూట కానీ మీరు చెప్పిన తంత్రశాస్త్ర ప్రకారంగా ఉండి ఈ పరిష్కారాన్ని ఆచరించాలి. ప్రధానంగా చూసుకుంటే ఎరుపు రంగు జాకెట్ గుడ్డను ఒకటి తీసుకోండి, బ్లౌజ్ పీస్ ఒకటి తీసుకోండి. ఆ బ్లౌజ్ పీస్లో నేను చెప్పే ద్రవ్యాలంతా కూడా వేస్తూ ఉండాలి. ప్రధానంగా 2 గుప్పెట్లు తెల్ల ఆవాలు, 2 గుప్పెట్లు శనగలు, తర్వాత ఈ యొక్క వెండి రేకు లాంటిది ఒకటి, వెండి రేకు ట్రయాంగిల్ షేప్లో కానీ లేకపోతే రెక్టాంగిల్ షేప్లో కానీ ఉండాలి. ఆ యొక్క వెండి రేకులంతా కూడా చిన్నది తీసుకోండి. ఆ చిన్న వెండి రేకునంతా కూడా దాంట్లో వేసి తర్వాత ఈ యొక్క 6 ఇలాచీలు, 24 లవంగాలు, పచ్చకర్పూరం కొద్దిగా, తర్వాత ఎండు ద్రాక్ష 4 కానీ లేకపోతే ఖర్జూర కానీ ఒక 4 కానీ, ఇవన్నీ కూడా పసుపు కుంకుమ గంధంతో అలంకరించి ఆ మూట అంతా కూడా కట్టేసి మీ కులదేవత దగ్గర ఉంచి దేవాలయ ప్రాంగణంలో కానీ ఉంచి మీరంతా కూడా ఇంటికి తెచ్చుకొని ఏదైతే మీరు ఇల్లు అమ్మాలనుకుంటున్నారో ఇంటి స్థలంలో అంతా కూడా ఇంటి దగ్గర అంతా కూడా చూసుకునేసి ఇంటి దగ్గర ఈశాన్య భాగంలో కానీ, తూర్పు భాగంలో కానీ, ఉత్తర భాగంలో కానీ మూట ఉంచేసి ధూపదీప నైవేద్యం ఇస్తూ ఉండాలి. మహాలక్ష్మీదేవి ఆరాధన విశేషంగా చేసుకోవాలి. ఈ దీపావళి రోజున విశేషంగా మహాలక్ష్మీదేవి ఆరాధన చేసుకోవడం వల్ల భూ సంబంధమైన ఇబ్బంది నుంచి బయటపడతారు. భూమి అంతా కూడా ఏదైతే అమ్మకాలు పెట్టారో ఆ భూమి అంతా కూడా అమ్మకం అంతా కూడా తొందరగా జరుగుతుంది. అష్టైశ్వర ప్రాప్తి కలుగుతుంది. లావాదేవీలంతా కూడా వ్యాపారంలో లాభాలంతా కూడా సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. ఈ మూటనంతా కూడా తీసుకునేసి ఎక్కడైతే ల్యాండ్ భూమిలో అంతా కూడా తూర్పు భాగంలో అంతా కూడా భూమిలో ఒక గుంటలాగా తీసేసుకుని గుంటలో అంతా కూడా ఈ వస్తువులన్నీ కూడా ఆ జాకెట్ గుట్టతో సహా మూట కట్టేసి దాని మీద పసుపు కుంకుమ గంధం అంతా కూడా చల్లేసి నవధాన్యాలు ఒక 4 గుప్పెట్లంతా కూడా భూమిలో అంతా కూడా వేసి ఈ యొక్క భూమిని అంతా కూడా భూమిలో పాతి పెట్టడం వల్ల, అంటే భూస్థాపన చేయడం వల్ల భూమిలో స్థాపించాలి. తద్వారా మీకు అంతా కూడా ప్రాపర్టీ సేల్ అవుతుంది, తొందరగా సేల్ అవ్వడానికి ఆస్కారం ఉంటుంది. 4 వారాలు ఈ రకంగా చేయాలి. 4 వారాలు చేసిన తర్వాత కులదేవత ఆరాధన చేసుకోవడం, సుబ్రహ్మణ్య స్వామికి ఈ యొక్క నారికేల జలంతో, చెరుకు రసంతో, ద్రాక్ష రసంతో, తర్వాత మారేడు పత్రితోటి పుష్పార్చన చేసుకోవడం, అభిషేకం చేసుకోవడం విశేషంగా ఉంటుంది. దానిమ్మ పళ్ళ రసంతో అభిషేకం చేయించుకోవడం వల్ల, తేనెతో అభిషేకం చేసుకోవడం వల్ల, అరటి పండు గుజ్జుతో అభిషేకం చేసుకోవడం వల్ల శీఘ్రంగా ప్రాపర్టీ సేల్ అవుతుంది, అష్టేష్ ప్రాప్తి కలుగుతుంది, అఖండమైన పుణ్యప్రాప్తి కలుగుతుంది. భూ సంబంధమైన ఇబ్బందులు ఏమైనా ఉన్నా, కోర్టు సమస్యలు కానీ ఉన్నా కానీ, భూ సంబంధమైన కోర్టు సమస్యలు కానీ ఉన్నా కానీ తొందరగా తీరిపోతాయి. మీకు స్థిరాస్తి లాభాలు కలుగుతాయి, అష్టేశ్వరి యోగం కలిసి వస్తుంది. సుబ్రహ్మణ్య స్వామి చరిత్ర అంతా కూడా పారాయణం చేసుకోవాలి. మహాలక్ష్మీదేవి ఆరాధన దీపావళి రోజున విశేషంగా చేసుకోవడం, బెల్లం పరమాన్నం కానీ దద్దోజనం కానీ అమ్మవారికి నివేదన చేయడం వల్ల అష్టేశ్వర ప్రాప్తి కలుగుతుంది, రాజయోగం సిద్ధిస్తుంది. శ్రీమాత్రే.